హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో బెల్లం కొబ్బరి ఉండలండి, చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎదిగే పిల్లలకు ఇలా చేసి పెట్టి రోజు ఒకటి ఇచ్చినా కూడా ఎంతో బలము, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీటిని పచ్చి కొబ్బరితో చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, ఎండు కొబ్బరితో చేస్తే ఒక టేస్ట్ ఉంటుందండి. నేను ఈ వీడియోలో పచ్చి కొబ్బరితో చూపిస్తున్నాను. పచ్చి కొబ్బరితో అయినది అయితే చాలా హెల్దీ, డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా దీనికోసం నేను ఇలా ఒక సగం కొబ్బరి చిప్పను తీసుకున్నానండి. పైన తీసేసి మీరు కావాలంటే బ్లాక్ పార్ట్ కూడా తీసుకోవచ్చు, నేనైతే తీయలేదండి. దీన్ని తురుముకొని తీసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా తురుముకున్నాను. మీరు కావాలంటే ఇంకా సన్నగా కావాలి అంటే మిక్సీలో వేసుకోండి. నేనైతే మరీ సన్నగా తురుముకోలేదండి, కొంచెం పెద్దగానే తురుముకున్నాను. ఎందుకంటే తింటున్నప్పుడు మనకు పళ్ళకు తలుగుతూ టేస్ట్ బాగుండాలని. ఈ తురుముకున్న దీన్ని మనం దేన్నైనా ఒక దానితో కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. అప్పుడే మనము దీంట్లోకి కావాల్సిన బెల్లంని యాడ్ చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ మెజరింగ్ కప్తో కొలుచుకుంటున్నానండి. మీరు గిన్నె అయినా గ్లాస్ అయినా దేంతో అయినా కొలుచుకోవచ్చు. నాకు ఇక్కడ రెండు కప్పుల పైన పెద్ద సగం అయింది చూడండి, ఇంత అయిందనమాట. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా మెజర్ చేసుకుంటే బెల్లం వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా కొలుచుకున్నాం కదా, ఇదే గిన్నెతో మిగతావి కొలుచుకోవాలి కాబట్టి పక్కన పెట్టేసుకుందాం. బెల్లం కొలుచుకోవాలి. స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక మనం ఆల్రెడీ తురుముకున్న కొబ్బరి ఉంది కదండి, దాన్ని వేసుకోవాలి. నేను పచ్చి కొబ్బరితో చేస్తున్నానండి, మీరు కావాలంటే ఎండు కొబ్బరితో అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరిని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఎంత ఎక్కువసేపు ఫ్రై ఫ్రై చేసుకుంటే కొబ్బరికి అంత మంచి టేస్ట్ వస్తుందండి. నేను ఇక్కడ మూడు నుంచి ఐదు నిమిషాలు పట్టింది నాకు ఈ ఫ్రై కావడానికి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ కొబ్బరి కంప్లీట్గా వేగిపోతుంది, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, అలాగే మంచి వాసన కూడా వస్తుందండి. రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది, ఆయిల్ మరీ ఎక్కువ వేయని అవసరం లేదు. చూడండి, ఇలా నేను మీకు కంప్లీట్గా ఫ్రై అయ్యాక చూపిస్తున్నాను. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి కొబ్బరి అనేది. ఇప్పుడు మీరు కావాలంటే దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే కొంచెం వేసుకుంటున్నానండి, అవి కూడా సన్నగా తరుక్కొని వేసుకున్నాను. ఇలా మధ్యలోకి గ్యాప్ చేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. బాదం, అలాగే కాజు, పిస్తా మూడు కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు కొబ్బరిలాగా తరుగుకున్నాం అనుకోండి దాంట్లో కలిసిపోతుంది, లేదంటే మీరు ఒకసారి గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కొబ్బరి మొత్తం తీసేశాక మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఏ కప్పుతో మనం కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. ఒక కప్పు బెల్లం అనేది మూడు కప్పుల కొబ్బరికి కరెక్ట్గా సరిపోతుంది. నాకు కొంచెం తగ్గింది కాబట్టి కొంచెం నిండుగా వేయలేదు, కొంచెం తగ్గించాను, లేదంటే కంప్లీట్గా వేసుకున్నా పర్వాలేదు. ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకొని ఇది మొత్తం కరిగే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో కరిగించుకోవాలి.
మనకి పాకం అనేది లేత తీగ పాకం రావాలండి. అలా వచ్చే వరకు దగ్గరే ఉండి కలుపుతూ బెల్లంని ఉడికించుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకుందాము. ఇలాచి పొడి వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకొని నురుగ పెరిగే కొద్దీ మనం దీన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. తీగ పాకంలాగా రావాలన్నమాట. మరీ ఎక్కువ మరిగించొద్దండి, మనం వేసిన వెంటనే వచ్చేస్తుంది. చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటా, ఇలా తీగ పాకంలాగా రావాలి. ఇలా వచ్చిందంటే మనకు కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసేసుకోవాలి.
కొబ్బరి వేసుకున్నాక లో ఫ్లేమ్లోనే ఈ బెల్లం పాకం అనేది కొబ్బరి మొత్తం పీల్చుకునే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఉడికించుకోవడం వల్ల కొబ్బరి అనేది బెల్లంని అబ్జర్వ్ చేసుకొని, అలాగే మనం నెయ్యిలో కూడా వేయించాం కదా, కమ్మని వాసన వస్తుంది, అలాగే మంచి టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ కొబ్బరి కొంచెం పెద్దగా తరుగుకున్నాను కాబట్టి తింటున్నప్పుడు మనం నములుతున్నప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి ఇలా దగ్గరే ఉండి చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, మంచి కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి. మనం వేడిగా ఉన్నప్పుడు ఉండలు చుట్టడానికి రాదు కాబట్టి చేతికి వేడి తగిలేంతగా అయ్యే వరకు పక్కన పెట్టేసి చూడండి, ఇలా కొంచెం చల్లారినాక మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోవడమే. ఉండలు రావనేది లేదండి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టుకోవచ్చు. మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజులో చేసుకోండి. నేనైతే ఇక్కడ మీడియంగా చేస్తున్నాను. పిల్లలకు రోజు ఒకటి ఇచ్చినా ఎంతో ఆరోగ్యం అండి, చాలా బలము బెల్లం కొబ్బరి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా, తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేవి అన్ని పండగలే కాబట్టి అందరి ఇళ్ళల్లో పండు కొబ్బరి అనేది ఈజీగా ఉంటుంది కదా. కొబ్బరిని వేస్ట్ చేయకుండా ఇలా ఉండలు చుట్టి చేశారనుకోండి, నెల రోజులైనా అస్సలు పాడవండి. నేను చూపించినట్టు చేశారంటే రోజు ఒకటి చొప్పున పిల్లలకి ఇస్తే ఎంతో ఆరోగ్యము. మనం ఎక్కువగా ఉడికించాం కాబట్టి అస్సలు పాడవవు. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.